Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవుని చిత్తము యొక్క కేంద్రము. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడెనని అడిగెను. వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను. రాజులు వ్రాసిన రెండో గ్రంథము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనములు. ఒకసారి గొడ్డలి దాని యొక్క చేతి పిడి నుండి ఊడిపోయిన ఎడల అది యజమానునికి ఏ విధముగానూ ఉపయోగపడదు. దేవుని బిడ్డ, నీవు ఆ గొడ్డలి తలయై ఉన్నావు. నీవు ఎంతవరకు చేతిపిడిని అంటుకొని ఉందువో, నీవు ఎంతవరకు దేవుని చిత్తం యొక్క కేంద్రంలో నిలిచి ఉండెదవో అంతవరకు యజమానుని అవసరతకు ప్రయోజనకరమైన ఉపకరణముగా ఉండగలవు. ఏదైనా పరిచర్య నిమిత్తము ప్రభువు ఒక వ్యక్తిని ఎన్నుకునేటప్పుడు తన చిత్తము చేయు వ్యక్తి కొరకే ఆయన ఎల్లప్పుడూ వెదుకుచుండిరి. తరువాత నా నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచనను బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును అని ఒక పర్యాయము చెప్పిరి. సమూయేలు వ్రాసిన మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఐదో వచనము. దావీదును కనుగొనినప్పుడు నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీయూ నెరవేర్చునని ఆయన చెప్పెను. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము ఇరవై రెండవ వచనము. గొడ్డలి దాని చేతి పిడి నుండి విడిపోవునప్పుడు అది కేవలము నిష్ప్రయోజనముగా ఉండుటయే కాదు, కాని అది ప్రమాదకరమైనదిగా కూడా ఉండును. అది సులువుగా ఎవరినైనను నరుకగలదు లేక చంపగలదు. ప్రియ చదువరి, ఇది నీతో ఏ రీతిగానైనను మాట్లాడుచున్నదా? తిరుగుబాటు చేయుట మరియు దేవుని చిత్తమునకు విరోధముగా నడుచుట ప్రమాదకరము. ఇచ్చట గొడ్డలి ఊడి నీటిలో పడిపోయెను. దేవుని బిడ్డ, నీవు కలకలు చేయబడిన నీటిలో పడియున్నావా? నీవు ఒకవేళ రక్షణానందమును, నీ యొక్క మనశ్శాంతిని, లేక ప్రభువు కొరకు నీలో ఒకప్పుడు ఉండిన తొలి ప్రేమను కోల్పోయి ఉండవచ్చును. నిజముగానే గొడ్డలి యొక్క తలను పోగొట్టుకొనిన వ్యక్తి తాను ఇకెన్నటికీ దానిని తిరిగి పొందలేనని తలంచియుండును. నీవు కూడా అదే స్థితిలో ఉండి ఉండవచ్చును. నీవు కోల్పోయిన ఆత్మీయ అనుభవములను ఇక ఎన్నటికీ తిరిగి పొందలేవని తలంచుచుండవచ్చును. నిరాశ చెందకుము. నీ దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. లెమ్ము, దేవుని చిత్తము యొక్క కేంద్రములోనికి రమ్ము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.